హాయ్ అండి, welcome to my channel. ఈరోజు breakfast idli chicken. So idli chicken పొద్దు పొద్దున breakfast చికెన్ ఎవరు చేయలేరుగా, చేసే వాళ్ళైతే చూస్తున్నారు. సో సింపుల్ చేసుకోవచ్చు, చికెన్ ప్రాబ్లం లేదు. సో ఇడ్లీ చికెన్ అయితే బాగుంది, టేస్ట్ అయితే సూపర్ అదిరిపోతుంది. సో మా రాయలసీమలో అయితే బాగా తింటారు ఇడ్లీ చికెన్ బాగా. సో కొన్ని చోట్ల కూడా బాగానే తింటారు. సో చూడండి, మేమైతే ఇడ్లీ చికెన్ చేసుకుని తిన్నాము. సో ఇడ్లీ అయితే చాలా చాలా మెత్తగా ఉంది, చికెన్ అద్దుకొని తింటే అబ్బా వేరే వేరే లెవెల్లో ఉంది టేస్ట్ అసలు. సో సూపర్ ఉంది, అదిరిపోయింది. మీరు కూడా చూసి నేర్చుకోండి ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటి అనేది. సో ఇడ్లీ చికెన్ ఏం లేదు, చికెన్ చేసుకుని ఇడ్లీ చేసుకుంటే అయిపోతుంది అంతే. సో మేమైతే ఈ చికెన్ వేసి బాగా మసాలాలు కారం అన్నీ వేసేసి గరం మసాలా చికెన్ సంబంధించిన మసాలాన్ని అంటించేసి మేమైతే చికెన్ చేసినాం, రెడీ చికెన్ చేసినాము. సో చికెన్ తీసుకోవాలి మనము, చికెన్ కడుక్కొని చికెన్ వేసుకున్నాం, మసాలా అంటించి అయిపోతుంది. సో ఇప్పుడు మనం కొంచెం మళ్ళీ కొంచెం ప్రాసెస్ ఏంటంటే ఇడ్లీ చూడండి, మనం బాగా ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసి హీట్ చేసుకొని మనం ఇడ్లీ బాగా ఆయిల్ అంటించి ఇడ్లీ బాగా మనము పిండి వేసేసి ఇట్లా మూత పెట్టేస్తే సో ఇడ్లీ రెడీ అయిపోతుంది. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం చెప్తాను డీటెయిల్స్గా. సో ఇట్లా మనము చికెన్ తీసుకొని కడుక్కున్న తర్వాత మనం చికెన్ వేసి మసాలాన్ని కారం పొడి అవన్నీ మసాలా అంటించేసి ఒక కుక్కర్లో పెట్టుకుని వన్ విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అన్నీ అంటించేసిన తర్వాత చేస్తే మనకు చికెన్ అయితే రెడీ అయిపోతుంది. సో సింపుల్, ఇప్పుడు చికెన్ ఎవరైనా చేస్తున్నారు నేర్చుకుంటే చిన్నపిల్లలు చేస్తారు, చికెన్ పెద్ద సమస్య కాదు. సో అన్నీ అంటించిన తర్వాత మనం విజిల్స్ పెట్టుకుంటే వన్ విజిల్ వరకు ఉండాలి. సో వన్ విజిల్ వచ్చే వరకు మనం వెయిట్ చేసి వచ్చిన తర్వాత ఇది అయిపోతుంది. సో మనం ఇప్పుడు ఇడ్లీ బాగా రావాలంటే సో మనము ఇడ్లీ ఇడ్లీ వేసుకోవాలంటే ఫస్ట్ గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. సో వాటర్ హీట్ చేయాలి ఫస్ట్ మనం. ఆ వాటర్ హీట్ అయితే త్వరగా ఇడ్లీ. సో మనం ఇడ్లీ తీసుకున్నాం. ఇడ్లీ తీసుకున్న ఇడ్లీలో కలుపుకోవాల్సి ఉంటాయి కదా, సాల్ట్ కానీ సోడా సంబంధించి అవన్నీ కలుపుకోవాలి బాగా. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటే ఇడ్లీ బాగా ఎంత ఇడ్లీ మెత్తగా చేసుకుంటే అంత బాగా బాగుంటుంది ఇడ్లీ చికెన్లోకి. chicken idli అంటే అదే ఫేమస్, బాగా ఉంటుంది. సో మొత్తం మనము అట్లా చేసుకొని ఇడ్లీ పిండి బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఇడ్లీ అయితే బాగుండదు అసలు, పిండి ఇడ్లీ అయితే బాగుంటుంది చికెన్లోకి. సో ఇటు మనం వాటర్ గిన్నె తీసుకొని ఇడ్లీ గిన్నె తీసుకొని బాగా నూనె అంటించుకోవాలి చుట్టుపక్కల అంతా. అంటించిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండి తీసుకొని మనము బాగా ఇడ్లీకి మనం వేసుకోవాలి.
మనకు పిండి ఇడ్లీ మంచిది హెల్త్కి రవ్వ ఇడ్లీ కన్నా. సో దీంట్లో చికెన్లో కూడా చికెన్ ఇడ్లీ కూడా పిండి ఇడ్లీనే బాగుంటుంది. సో వాటర్ బాగా మనము ఆయిల్ తీసుకుని బాగా అంటించుకుంటే ఇడ్లీ త్వరగా మనకు తీసేటప్పుడు బాగా మెత్తగా త్వరగా వచ్చేస్తాయి. ఇడ్లీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. సో బాగా బాగా నూనె అంటించిన తర్వాత చుట్టూ గిన్నెలోకి ఇడ్లీ పిండి వేసేసి ఇడ్లీ మనకు రెడీ చేసుకోవాలి. చూడండి, మరి ఇప్పుడు మనము అంతకుముందు పెట్టాము కదా చికెన్ కుక్కర్లో పెట్టి, సో కుక్కర్ తీసేసిన వదిలేసిన తీస్తే చికెన్ అయితే రెడీ అయిపోయింది. చలో ఇడ్లీ చికెన్ అయితే వేరే లెవెల్లో టేస్ట్ వస్తుంది. మీరు టేస్ట్ చేయని వారు ఒకసారి ట్రై చేసి చూడండి, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ కూడా. సో ఇప్పుడు మనము అంటించింది మొత్తం పిండి అంతా తీసుకొచ్చిన తర్వాత ఇడ్లీ అని పెట్టేసాం కదా. సో మనం హీట్ చేసిన వాటర్లో పెట్టుకోవాలి ఇడ్లీ గిన్నెలన్నీ పిండి వేసిన తర్వాత. సో ఇడ్లీ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, మనం ఇప్పుడు ఇడ్లీ తీసేస్తున్నాం. ఇడ్లీ తీసే చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అసలు, చాలా మెత్తగా ఉన్నాయి.